MYSTIQ VIBRATION NUMEROLOGY. ప్రతి మనిషికి తనదైన నెంబర్ ఉంటుంది, కాదని నేను. ప్రతి మనిషికి సక్సెస్ని ఇచ్చే నెంబర్ ఒకటి ఉంటుంది, ప్రొఫెషన్ ఇచ్చే నెంబర్ ఒకటి ఉంటుంది, మీ థాట్ ప్రాసెస్ని కంట్రోల్ చేసే నెంబర్ ఒకటి ఉంటుంది. వెరసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఒక నెంబర్ ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ 1 కావచ్చు, 10 కావచ్చు, ఆర్ఎల్స్ 25 కావచ్చు, 30 కూడా కావచ్చు, ఏ నెంబర్ అన్నా కావచ్చు. కానీ ఈ నెంబర్తో సంబంధం లేకుండా ఒకవేళ ప్రొఫెషన్ నెంబరు విడిగా ఉండి వేరేగా వస్తే, మీ మనీ నెంబరు వేరేగా వస్తే, మీ పర్సనల్ నెంబరు వేరేగా వస్తే ఏమిటండి పరిస్థితి? మీరు ఒకటిలోనే పుట్టారు, మీ మనీ వైబ్రేషన్ ఒకటి కావాలి కదా. అక్కడ మనీ వైబ్రేషను అది 7 కానీ 8 కానీ లేకపోతే 4 కానీ అయితే లెక్కలు ఉంటాయి. మళ్ళీ మీ పర్సనల్ నెంబర్ ఉంటుందండి. అసలు మీరేమిటి అనేది చెప్పేదే పర్సనల్ నెంబర్. మ్యాక్సిమం ఒకటికి పర్సనల్ నెంబర్ అదేమిటో 6 ఉంటుంది మ్యాక్సిమం అండి. I mean 70% వరకు కూడా ఒకటిలో పుట్టిన వాళ్ళకి పర్సనల్ నెంబర్ 6 ఉంటుంది. ఒకటిలో పుట్టిన వాడికి మనీ నెంబరు 6 ఉంటుంది. మరి ఇక్కడ ఒకటికి 6 పడదు అనే సిద్ధాంతాన్ని మనం ఫేస్ అయిపోయి గుడ్డిగా చెప్పేసేస్తే, ఈ ఒకటిలో పుట్టిన వాడికి మనీ నెంబర్ 6 ఉన్నప్పుడు అతను ధనం ఎలా సంపాదించగలుగుతున్నాడు, అసలు ఎలా సర్వైవ్ అవ్వగలుగుతున్నాడు అంటే ఇక్కడ మరి 6 ఒకటిని వ్యతిరేకించట్లేదా, 1 6ని వ్యతిరేకించట్లేదా? అంటే ఒకటి తనని తాను సమాధానపరుచుకుని నా మనీ నెంబర్ 6 కాబట్టి నాకు 6 శత్రువు కాదు అని అనుకుంటుందా? ఇదంతా మన భావన, మన భావజాలం అండి. చాలా దరిద్రంగా ఉంటుంది సుమా మన భావజాలాలు, అందుకు చెప్తున్నాను. సో ప్రతి మనిషికి కూడా ప్రతి నెంబరు ఎక్కడో ఒక చోట పని చేస్తేనే మీరు బ్రతకగలరు. ఒకటికి 2 అనే నెంబరు యాంటీ కనుక అయితే ఒకటికి డిప్రెషన్ వస్తుందండి, అంతే కదా. కానీ ఒకటి మనశ్శాంతిగా ఉంది, పీస్ఫుల్గా ఉంది, ధైర్యంగా తన లైఫ్ని లీడ్ చేయగలుగుతుంది అంటే ఇక్కడ 2 మీకు ఫేవర్గా ఉన్నట్టే. కాబట్టి మీరు ఒకటిలో పుట్టిన 2 మీ మీద పనిచేస్తుంది కదా. ఒకటిలో పుట్టిన వ్యక్తి ఒక లాయర్ అయ్యాడు అంటే మీ మీద 3 పనిచేసింది. మీ డేట్ ఆఫ్ బర్త్లో 3 లేకపోవచ్చు, కానీ మీ ప్రొఫెషన్ నెంబర్ 3 అయ్యి ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి ఎన్ని వచ్చినాయి ఇక్కడ, 3 వచ్చినాయి. ఒకటికి 2 పని చేస్తే పీస్ఫుల్గా ఉన్నాడు, 3 పని చేస్తుంటే లాయర్ అయ్యాడు, 6 పని చేస్తుంటే మనీ వైబ్రేషన్. ఒకటి రియల్ ఎస్టేట్లో నెంబర్ 1 పొజిషన్లో ఉంది, ఒకటండి అంటే ఆ వ్యక్తికి 4 కూడా పనిచేసినట్లే. అర్థమైంది కదండి. ఒకటి మీద 4 కూడా పనిచేస్తేనే అతను రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండమైన పొజిషన్కి వెళ్తున్నాడు. ఇంకొక ఒకటికి 5 పనిచేస్తుంది, అతను బ్యాంక్ మేనేజర్ కావచ్చు, ఆర్బీఐ గవర్నర్ అన్నా కావచ్చు. ఒకటి మీద 5 పనిచేస్తేనే సుమా, లేకపోతే ఉండదు.
1కి 7 పనిచేస్తుంది. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట అతని వల్ల కొంతమంది అయినా సరే సహాయం పొందుతుంటారు. మిగిలింది ఒకటే నెంబర్ అండి మనకి, 8. 1కి 8 బాగా పనిచేస్తే డాక్టర్ అవుతాడండి. కొంతమంది ప్రాణాలని కాపాడగలిగిన పొజిషన్లకు వెళ్తాడు. ఇన్ని నెంబర్లు పనిచేస్తున్నప్పుడు మన మీద ఏదో ఒక నెంబరు మనకి నెగిటివ్ ఎలా అవుతుందండి? ఇక్కడ నెగిటివ్ ఎలా చూసుకోవాలి? మీ డౌట్ నాకు అర్థమైంది మేడం. 1కి 9 ఎందుకు చెప్పలేదు? 1కి 9 ఏ వృత్తిలో అయినా ఉండొచ్చండి, ఎనీ ప్రొఫెషన్లో ఉండొచ్చు, కానీ 9 ఖచ్చితంగా పనిచేస్తుంది 1కి. అర్థమైంది కదండి? కాబట్టి ఒక మనిషి మీద మీరు బాగుండాలంటే ఒక నెంబర్ బాగుండాలి, మీరు చదువుకోవాలంటే ఒక నెంబర్ ఉండాలి, మీరు ధనం సంపాదించాలంటే ఒక నెంబర్ ఉండాలి, మీరు కీర్తి సంపాదించాలంటే ఒక నెంబర్ ఉండాలి, మీరు ప్రాపర్టీలు సంపాదించాలంటే ఒక నెంబర్ ఉండాలి. కొంతమందికి ప్రాపర్టీ నెంబరు నెగటివ్గా అయిపోయింది అనుకోండి, వాళ్ళ ప్రాపర్టీస్ ఎప్పుడూ కూడా డిస్ప్యూట్లోనే ఉంటాయి. అర్థమైంది కదండి? కాబట్టి మన మీద అన్ని నెంబర్లు పనిచేస్తాయి అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.